శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగుగా ఉత్తరమిచ్చనని గ్రహించి ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయనను అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను నీ ప్రభువుని ప్రేమించవలెనున్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలెనున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదియూ లేదని అతనితో చెప్పెను. ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి. ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యం. పూర్ణ హృదయముతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ బలముతోను ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువాన్ని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటెను బలుల కంటెను అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరమిచ్చినని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను.
మీరు గమనించారా? ఆ శాస్త్రిని దేవుని రాజ్యమునకు దగ్గరగా చేసిన విషయం పది ఆజ్ఞలను ధృవపరుస్తూ యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రధానమైన ఆజ్ఞలను అంగీకరించడమే. సో మనం కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఆ ఒక్కడైన దైవాన్ని సంపూర్ణంగా ఆరాధించడం, దేవుని ఆజ్ఞలను పాటించడం, తోటి వారికి సేవ చేయడం తప్పనిసరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బైబిల్లోని మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ అవ్వండి.